బిల్లులు ప్రాసెస్ చేసి పాస్ చేయాలంటే లంచం ఇవ్వాల్సిందే. 8,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు Vikarabad ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న టి శ్రీధర్. తన తోటి పనిచేస్తున్న ఉద్యోగుల దగ్గర నుండి టీఏ బిల్లులు పాస్ చేసే విషయంలో లంచం అడుగుతున్నట్లు నమ్మదగిన సమాచారం అందడంతో ఈరోజు కార్యాలయంపై దాడి చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందని రంగారెడ్డి రేంజ్ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు.
నమస్తే అండి, నా పేరు ఆనంద్ కుమార్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్, అంటే పాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాను. మాకు కంప్లైంట్ వచ్చింది, అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళతోటే వచ్చింది. ఏమనంటే వాళ్ళ శాలరీస్ కానీ టీఏ బిల్స్ కానీ ఇక్కడ ఫార్వర్డ్ చేయడానికి ఇక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి, ఆయన పేరు టి శ్రీధర్, ఆయన సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తారు. ఆయన ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిన తర్వాత శాంక్షన్ అవుతాయి బిల్స్. అందులో భాగంగా 2022 2023 అంటే 22 23 దానికి సంబంధించిన టీఏ బిల్స్ సుమారు 76,000 చిల్లర. ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి అట్ the rate of 11% దానికి పర్సంటేజ్ ప్రకారం కమిషన్ను అంటే లంచం రూపంలో డిమాండ్ చేసింది అనమాట. టోటల్గా దాన్ని 11% కింద వేసి 8,150 రూపాయల చిల్లర అవుతుంది. నాకు దాదాపు అట్లీస్ట్ నాకు 8,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే పాస్ చేయని బిల్స్ అంటే లేలే ఇప్పుడు డబ్బులు లేవు నా దగ్గర, కొంచెం టైం పడుతుంది అని అంటే సరే అని ఫస్ట్ అయితే బిల్స్ పాస్ చేసి తర్వాత ఆ డబ్బులు ఆయన అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఇవ్వమని చెప్పాడు. ఆయన అకౌంట్లోకి వచ్చిన డబ్బులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఫర్దర్గా కూడా ఇతనే చేయాల్సి ఉంటుంది. ఏ టీఏ బిల్స్ అయినా కూడా, అడిషనల్ సరెండర్స్ అయినా కూడా, సరెండర్స్ అయినా కూడా ఈయననే చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో భాగంగా ఆయన ఏంటంటే ఈరోజు ఇంకా ఆయన రోజు ఫోన్లు చేసేసి ఆ డబ్బులు తీసుకురండి అని చెప్పేసి లంచం డబ్బులు ఆ 8,000 రూపాయలు బై ఫోర్స్ డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేస్తుంటే మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసినందుకు మేము కూడా కేసు రిజిస్టర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఆ 8,000 రూపాయలు ఈరోజు తీసుకొని వస్తే అతను సీనియర్ అసిస్టెంట్ టి శ్రీధర్ గారు ఆ డబ్బులు తీసుకున్న తర్వాత రెడ్ హ్యాండెడ్గా అతన్ని ఇక్కడ పట్టుకోవడం జరిగిందండి. అందులో భాగంగా అతను ఎంక్వైరీ చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఇతన ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధాలు ఉన్నాయన్న కోణంలో కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఆ ప్రాసెస్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.